మన andhrapradesh ఎన్నో పురాతన ఆలయాలున్నాయి. వాటిలో దేనికదే మహత్యం కలిగిన పుణ్యక్షేత్రాలుగా వర్ధిల్లుతున్నాయి. తిరుమల నుంచి ఇంద్రకీలాద్రి వరకు, శ్రీశైలం నుంచి సింహాచలం వరకు అన్ని ఆలయాలకు ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. అలాంటిదే శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం. నెల్లూరు జిల్లాలోని ఆలయాల్లోకెల్లా అత్యంత ప్రాచీనమైన ఆలయం ఇదే. నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో, ఆర్టీసీ బస్టాండ్ నుంచి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో పినాకిని నదీ తీరాన కొలువైన ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. విష్ణువును రంగనాథస్వామిగా, లక్ష్మీదేవిని రంగనాయక అమ్మవారిగా ఇక్కడ కొలుస్తారు. ఆ రంగనాథుడి పాదాలు కడగడానికి వచ్చినట్లుగా పక్కనే ప్రవహించే పెన్నా నది దృశ్యాలు ఇక్కడి మరో ప్రత్యేకత. పెన్నా దాటితే పెరుమాళ్ సేవ అనే నానుడి ఉంది. రంగనాథుడు వెలసిన ప్రాంతం కాబట్టి ఈ ప్రదేశాన్ని రంగనాయకులపేటగా పిలుస్తారు. రంగనాథుడు కొలువై ఉన్న శ్రీరంగానికి ఉత్తర దిశలో ఉంది కాబట్టి ఇక్కడి తల్పగిరి రంగనాథస్వామి దేవాలయాన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
Welcome to S S N. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయాల్లో నెల్లూరు నగరంలో వెలిసినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయం అత్యంత మహిమాన్వితమైనది. మనం ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయం యొక్క వైశిష్ట్యం, చరిత్ర, విశేషాల గురించి ఇక్కడ పురోహితుల వారిని అడిగి తెలుసుకుందాం. మనం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయ వైశిష్ట్యం గురించి, ఆలయ విశేషాలు మరియు ఈ ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాలు తదితర వివరాలన్నీ కూడా మనతో పంచుకోవడానికి ఈ ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ సంపత్ నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి సంపత్ నారాయణ గారు, ఈ ఆలయం యొక్క వైశిష్ట్యం మరియు చరిత్ర, అలాగే ఎలాంటి పూజాది కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు, మా ప్రేక్షకులకి తెలియజేస్తారా?
ఏతే శంఖగదా సుదర్శనభృతః క్షేమం కరావాహవః పాదద్వంద్వమిదం శరణ్యమభయం భద్రం చ వోహే జనాః ఇత్యూచుష్య భయంకరే కరతలే స్మేరేణ వక్త్రేణ తత్ వ్యాకుర్వన్నివ నిర్వహేన్మమధురం శ్రీరంగ సర్వం సహః.
మన నెల్లూరు సింహపురి పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానాన్ని ఇప్పుడు దర్శించుకుంటున్నాము. ఇక్కడ స్వామి కశ్యప మహర్షికి ప్రత్యక్షం. అంతకు పూర్వకాలంలో త్రేతాయుగ కాలంలో ఇక్కడ స్వామివారి ఆజ్ఞ మేరకు ఆదిశేషుడు పెద్ద పర్వతంగా వెలసి ఆ పర్వతం రోజు రోజుకి కూడా ప్రవర్ధమానమయ్యి సత్యతపోలోకాది పర్యంతం పెరిగిపోతుంది. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి జనులంతా కూడా తపఃకర్మాదులనంతా కూడా వదిలేసేసి ఆ పర్వతాన్ని ఎక్కి స్వర్గాది లోకాలకు వెళుతూ ఉన్నారు. అప్పుడు దేవతలంతా వెళ్ళి స్వామిని ప్రార్థించగా వారి ప్రార్థన మేరకు స్వామి ఇక్కడ గరుడ వాహనారూఢుడై ఆవిర్భవించి పర్వత రూపంలో ఉన్న ఆదిశేషుడిని పాతాళంలోకి అణచివేశారు. అప్పుడు ఆదిశేషుడు సపత్నీపుత్ర పరివార సమేతంగా వచ్చి స్వామిని స్తోత్రం చేసి స్వామిని ఈ క్షేత్రంలోనే శయనించి ఉండవలసినదిగా వరం కోరారు. అప్పుడు స్వామి కూడా ఆదిశేషుడికి ఆ వరాన్నిచ్చి అంతర్ధానమయ్యారు. తరువాత ద్వాపరయుగ అంత్యకాలంలో ఇక్కడ కశ్యప మహర్షి అనేటువంటి మహర్షి తీర్థయాత్ర చేస్తూ ఈ పినాకిని తీరంలో పౌండరీక యాగం అనేటువంటి మహాయజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞంలో పదకొండవ రోజు వపాహోమ సమయంలో స్వామి ఆ అగ్నికుండంలోంచి కశ్యప మహర్షికి ప్రత్యక్షమయ్యారు. అప్పుడు కశ్యప మహర్షి కూడా అదేవిధంగా స్తోత్రం చేసి ఈ క్షేత్రంలో శయనించి ఉండవలసినదిగా వరం కోరగా రెండు వరాలని కూడా పురస్కరించుకుని స్వామి ఇక్కడ శయనించి ఉన్నారు. తల్పము తల్పము అంటే పడక అని అర్థం సంస్కృతంలో. ఇక్కడ స్వామివారి యొక్క పడకైనటువంటి ఆదిశేషుడే పర్వతంగా వెలసినందువలన ఈ క్షేత్రానికి తల్పగిరి అనేటువంటి నామం సార్థకమైంది. ఇక్కడ స్వామివారి అవతార దివసమైనటువంటి ఫాల్గుణ శుద్ధ పౌర్ణమిని ముఖ్యంగా పెట్టుకుని ఆ రోజు స్వామికి విశేషంగా గరుడ వాహనం జరుగుతుంది. దానికి ముందు నాలుగు రోజులు వెనక ఐదు రోజులుగా ఉత్సవం ఎంతో విశేషంగా జరుగుతుంది. ఫాల్గుణ మాసంలో ఈ దేవస్థానంలో విశేషంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అది కాక రంగనాథ స్వామికి ముఖ్యమైనటువంటిది వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ముందు పది రోజులు వైకుంఠ ఏకాదశితో పది రోజులుగా పగల్పత్తు రాపత్తని విశేషంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతాయి. అది కాక స్వామికి సంవత్సరంలో ఇంకా ఎన్నో విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. కనుక భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామిని సేవించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసినదిగా ప్రార్థించుతున్నాము.
పూజారి గారు, ఇక్కడ అనుబంధ ఆలయాలు ఏమేమి ఉన్నాయి తెలియజేస్తారా?
ఇక్కడ స్వామివారి సన్నిధిలో శ్రీ రంగనాయకి అమ్మవారి సన్నిధి, అదేవిధంగా శ్రీ గోదాదేవి ఆండాళమ్మవారి సన్నిధి, అది కాక శ్రీ వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి ఆళ్వార్లు, ఆచార్యులు, శ్రీ భగవద్ రామానుజుల వారు వారి యొక్క సన్నిధి, అది కాక శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధి, ఇలా ఈ ఆలయానికి చుట్టూ ఉపాలయములు కూడా ఉన్నాయి. ఆనందానంద సందోహమూర్తయే శుభకీర్తయే అస్తు తల్పగిరీశాయ రంగనాథాయ మంగళం.
ఈ ఆలయం గురించి, చరిత్ర గురించి, అలాగే ఇక్కడ జరిగే పూజాది కార్యక్రమాల గురించి మనకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు పూజారి గారు.
Sri ranganathaswamy వారి ఆలయంలో పశ్చిమ ముఖాన పెన్నమ్మ పరవళ్లు తొక్కుతూ ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంది. పెన్నా నదితో పాటు ఇక్కడ పెన్నా బ్యారేజ్ కూడా ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. మహాకవి తిక్కన గారు ఈ ఆలయ ప్రాంగణంలోనే మహాభారతాన్ని రచించారని తెలుస్తూ ఉంది. మహాకవి తిక్కన గురించి ఇలా తెలుస్తూ ఉంది. ప్రముఖ కవులు, ఉద్దండ పండితులు, వేదశాస్త్ర పారంగతులు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రులు తిక్కన సోమయాజులు నెల్లూరు జిల్లా పాటూరు గ్రామంలో సిద్ధేశ్వర ఆలయంలో పూజాధికాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి కొమ్మన అమ్మన దంపతులకు పన్నెండు వందల ఐదవ సంవత్సరంలో జన్మించారు. సింహపురిని ఏలినటువంటి మనుమసిద్ధి మహారాజు గారి పాలనలో వీరు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. మహారాజు గారి కోరిక మేరకు నన్నయ్య గారిచే రచింపబడి అసంపూర్తిగా ఉన్న మహాభారతమును విరాట పర్వంతో ప్రారంభించి స్వర్గారోహణ పర్వం అనగా పదిహేను పర్వాలు ఆంధ్రీకరించారు. ఈ మహత్కార్యం యావత్తూ పెన్నా నదీ తీరాన మరియు శ్రీ రంగనాథస్వామి ఆలయ ఆవరణలో గల తిక్కన మందిరం నందు రచించినట్లు చరిత్ర ఆధారాలు తెలుపుతున్నాయి. ప్రస్తుతం వీరి వంశస్థులు అనగా పదిహేడవ తరం వారు నెల్లూరు జిల్లాలో నివాసం ఉంటున్నారు. అలాగే రంగనాథస్వామి వారి ఆలయంలో గోవుల కోసం ప్రత్యేకంగా గోశాలను కూడా ఏర్పాటు చేశారు. శ్రీ రంగనాథస్వామి వారి ఆలయం విశేషాలు అలాగే చరిత్ర గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇక్కడికి వచ్చేసే భక్తులను అడిగి వారి యొక్క మనోభావాలు కూడా తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇక్కడ రెగ్యులర్ గా వస్తూ ఉంటారా?
మేము రెగ్యులర్గా వస్తుంటామమ్మా, మేము రెగ్యులర్గా వస్తాము. మేము నలభై ఏళ్ళ నుంచి పైన వస్తున్నాము. మేము రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి వస్తే వచ్చేది రెగ్యులర్గా వచ్చేది. మేము ముక్కోటికి కానీ అన్ని అన్ని ప్రతి ప్రతి శనివారం కూడా వచ్చి మేము దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాము. మాకు మనం ఏమైనా అనుకుంటే మాకు బాగా నెరవేరుతాయి, ఇబ్బంది లేదు, బాగా ఉంటుంది. రంగనాయకమ్మని, అమ్మ అమ్మవారి అయ్యవారిని, పక్కన వెంకటేశ్వర స్వామి అందరూ మేము దర్శనం చేసుకుని వెళ్తాం. ప్రతి శనివారం వస్తాం మేము, ఎవ్రీ సాటర్డే వస్తాం.
కాలంగా ఈ గుడికి వస్తున్నారు, అలాగే మీకు ఎలాంటి కోరికలు నెరవేరాయి తెలుస్తారా, చెప్తారా?
నేను లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉన్నాను. సో కోరికలు అంటే చాలానే తీరాయి అనుకోవచ్చు. ఎలా అంటే ఫర్ సపోజ్ కాలేజ్ డేస్ నుంచి వచ్చేవారు కాబట్టి కాలేజ్ అప్పుడు ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, అది పాస్ అవ్వాలని చెప్పి అనుకునేవాడిని. సో అలాంటిది అండ్ జాబ్ ఏదైనా రావాలి అని చెప్పి కోరుకున్నాను. ప్రెసెంట్ నేను జాబ్ చేస్తూ బాగానే ఉన్నాను. లాస్ట్ సెవెన్ ఇయర్స్గా వస్తూ ఉన్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది ఈ గుడికి వచ్చేసిన ప్రతిసారి?
ఎవ్రీ సాటర్డే ఇక్కడ వస్తూ ఉంటాను. కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఫ్యామిలీతో కూడా ఏదైనా ఈవెంట్స్ ఏదైనా ఉంటే ఇక్కడ జరుగుతూ ఉంటాయి కదా జాతరలు లాంటివి. సో అప్పుడు కొంచెం బాగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట వస్తూ ఉంటే.
సో ఎవరన్నా రిలేటివ్స్ ఎవరన్నా ఊరి నుంచి వచ్చినా సరే ఫస్ట్ ఈ టెంపుల్ నెల్లూరుకి ఫేమస్ అన్నమాట. సో ఇక్కడ వచ్చి చూపిస్తే సో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, సో ఫేమస్ టెంపుల్కి వచ్చాను అని చెప్పి. అలాగా నెల్లూరులో ఫేమస్ అంటే రంగనాయకుల టెంపుల్. మీకు తెలిసినట్టు రంగనాయకుల టెంపుల్ చాలా తక్కువ. సో దాంట్లో నెల్లూరులో ఉండడం అనేది మనం చాలా లక్కీ అన్నమాట. అలాగే.
మేడం, మీ పేరు?
రూపారెడ్డి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నెల్లూరేనండి. మాది ఎదురుగా ఉండే టెంపుల్కి ఎదురుగా ఉండే అపార్ట్మెంట్లోనే ఉంటాం మేము. పెన్నా బ్రిడ్జ్కి ఆపోజిట్ సైడ్ ఉంటుంది అపార్ట్మెంట్, అందులోనే ఉంటాము. నేను రెగ్యులర్గా వస్తానండి స్వామి దర్శనానికి. చాలా చాలా అపూర్వమైన స్వామి అండి స్వామి. మనము ఏదైనా మనస్ఫూర్తిగా మనం కోరుకున్న కోరికలు కానీ కోరుకున్నామంటే స్వామి నెరవేరుస్తారు. చాలా శక్తివంతమైన స్వామి, ఎన్నో పురాణాలుగా ఉంది. అదీగాక రంగనాయక స్వామి దేవాలయం అనేది మన భారతదేశంలోనే రెండు చోట్లే ఉందండి. శ్రీరామ్ రంగ అక్కడ ఉంది, ప్లస్ నెల్లూరులోనూ ఉంది. అంత ఇలాంటి ప్రదేశంలో మేము ఉండడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయము. చాలా దైవుడికి సంబంధించి మమ్మల్ని ఎంతో ఆశీర్వదించుంటే ఇలాంటి స్థలానికి మేము దగ్గరగా ఉంటున్నాము అన్న ఒక నమ్మకంతో మేము ఉంటాము.
మా చిన్నతనం నుంచి వస్తున్నాం సార్ నెల్లూరు ఈ ఆలయానికి. మేము పుట్టి పెరిగింది ఇక్కడే. నెల్లూరుకి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో పల్లెటూరు మాది. నెల్లూరుకి ఫ్యామిలీ వచ్చి కూడా దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుంచి వస్తుంటాం బ్రహ్మోత్సవాలకైతే ఏమి, మిగతా వాటికైతే ఏమి. ఒక రకంగా చెప్పాలంటే ప్రత్యక్ష దైవం ఆయన. అక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామి ఎట్లా మా నెల్లూరు వాసులకి, నెల్లూరు జిల్లా వాసులకి శ్రీ రంగనాథ స్వామి అట్లా. సో ఇక్కడికి ఏ కోరికలతో వచ్చినా మన కోరికలు నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వార్థపూరితమైన కోరిక అయితే మాత్రం నెరవేరదు, అది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. మనం మన భక్తికి తార్కాణం ఏంటంటే మనం కోరుకున్న కోరికలు నిజాయితీగా అనుకుంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది మాత్రం పక్కా సచ్చితం, నిజం కూడా కోరుకుంటే. ప్లస్ ఏంటంటే ఈయన స్వయంభూగా వెలిసిన వ్యక్తి. తిరుచానూరు, శ్రీరంగపట్నం తర్వాత అంత అత్యంత మహిమ కలిగిన దేవస్థానం మా రంగనాథ స్వామి దేవస్థానం నెల్లూరు. ఈ ఈ దేవస్థానం మా నెల్లూరు నెల్లూరులో ఉండడం కూడా మా మేము చేసుకున్న అదృష్టం. నిజంగా చెప్పాలంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అయితే మా నెల్లూరు వాసుల ప్రత్యక్ష దైవం రంగనాథ స్వామి దేవస్థానం. ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటే నెరవేర్చిన కోరిక లేదండి. ఓం నమో శ్రీ రంగనాథ స్వామి నమః.
చూశారుగా, అత్యంత మహిమాన్వితమైన, అత్యంత అద్భుతమైన నెల్లూరు నగరంలో వెలిసినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయం, ఆలయ వైశిష్ట్యం మరియు చరిత్ర, ఇక్కడ జరిగే పూజాది కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల గురించి, అలాగే మహాకవి తిక్కన ప్రాంగణాన్ని, అలాగే పెన్నమ్మ పరవళ్లు తొక్కే అందాలను, గోశాలను మనం దర్శించుకున్నాము. అలాగే అత్యంత ప్రాచీనమైన అనగా పన్నెండవ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించినట్లు శాసనాలు, శిలా ఫలకాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది.
నెల్లూరు వాసులకు భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి కరుణా కటాక్షాలు మనందరికీ కలగాలని కోరుకుంటూ మరొక ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.